జీవీఎంసీ పరిధి యాభై తొమ్మిదవ వార్డు హిమాచల్ నగర్ గ్రామ దేవత శ్రీ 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 పెంటమాంబ అమ్మవారి నలభై మూడవ వార్షికోత్సవంలను ఈ సంవత్సరం మే నెల పదిహేను నుంచి పంతొమ్మిది వరకు ఐదు రోజుల పాటు ఘనంగా నిర్వహించనున్నట్లు సిద్ధాంతులు, ఆలయ కమిటీ చైర్మన్, పెద్దలు తదితరులు నిర్ణయించారు. ప్రధాన పండగ మే నెల పంతొమ్మిది అనగా సోమవారం పరస నిర్వహిస్తారు. మే నెల ఇరవై ఆరు సోమవారం మారువారం పండుగ సందర్భంగా మధ్యాహ్నం పన్నెండు గంటలకు మహా అన్నదానాన్ని నిర్వహించనున్నట్లు నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా పండగ కరపత్రాన్ని విడుదల చేశారు. తొలిసారిగా అమ్మవారి ఫోటో మల్టీ కలర్లో ఈ ఏడాది కరపత్రాన్ని విడుదల చేశామన్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పుర్రె పూర్ణశ్రీ ఆదేశాల మేరకు జనసేన నాయకులు పుర్రె సురేష్ యాదవ్, లోకేష్ కన్స్ట్రక్షన్ అధినేత Mungara Narendra Narayanaraju, A P Velama welfare corporation director C H Rammohan Naidu, cine artist Pottimurthy, ఆలయ ధర్మకర్త అచ్చియమ్మ తదితరులు పాల్గొన్నారు.
అలాగే ఈ సంవత్సరం చైర్మన్ నమ్మి Gowriswara గారు కూడా మా అందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకున్నాము. ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా అమ్మవారి సహాయ సహకారంతో ఆడంబరంగాను ఎంతో ఘనంగాను కార్యక్రమాలు నిర్వహిస్తారని, నిర్వహించగలుగుతామని, అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళ మా ఎందు ఉంటాయని తెలియజేసుకున్నాను.
వీరితో పాటుగా చైర్మన్ నమ్మి గౌరీశ్వరరావు ఆధ్వర్యంలో కమిటీ ప్రతినిధులు అప్పలరాజు, షణ్ముఖ గురునాథరావు, వెంకటలక్ష్మి, ఆలయ అర్చకులు నేతి సత్య వరప్రసాద్ శర్మ, ఎదురు శ్రీనివాసరావు, బోయిబోయిన గిరీష్, కర్రి అజయ్, స్థానిక మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని కరపత్రాన్ని ఆవిష్కరించారు.
విశ్వావసునామ సంవత్సరం అంటే అన్నిటికీ కూడా సహాయ సహకారాలు అందించి ప్రతి ఒక్కరిని కూడా ఉత్తేజవంతుల్ని, ఉల్లాసవంతుల్ని చేసి.
ప్రతి సంవత్సరం లాగే ఇది నలభై మూడవ సంవత్సరం. ఈ సంవత్సరం కూడా ఘనంగా చేయాలని కరపత్రాలు ఈ రోజున అమ్మవారికి పూజ చేసి విడుదల చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాకు అన్ని విధాలుగా సహకరిస్తున్నటువంటి మోరల్ సపోర్ట్, దేనికైనా మాకు సపోర్ట్, ఫైనాన్షియల్గా అయినా ఫిజికల్గా అయినా అన్ని విధాలుగా కూడా మాకు సపోర్ట్ చేస్తున్నటువంటి లోకేష్ కన్స్ట్రక్షన్స్ అధినేత శ్రీ ముంగర నరేంద్ర నారాయణరాజు గారిని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి రెండు విషయాలు.
అమ్మవారు పెంటమాంబ అమ్మవారు అమ్మవారి పండగ బాగా జరపాలని, అందరూ కూడా బాగా చేసుకోవాలని.
హిమాచల్ నగర్ గ్రామ దేవత శ్రీ పెంటమాంబ అమ్మవారి నలభై మూడవ వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు కరపత్ర ఆవిష్కరణ, అమ్మవారి పూజలు చేసి మరి ట్రస్ట్ చైర్మన్ అయినటువంటి గౌరీశ్వరరావు గారి ఆధ్వర్యంలో మరి అలాగే ట్రస్ట్ బోర్డు మెంబర్ల ఆధ్వర్యంలో ఈరోజు కార్యక్రమం జరుపుతున్నారు. దానికి మమ్మల్ని ఆహ్వానించి ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా అమ్మవారి పండుగ చాలా గ్రాండ్గా చేయాలని చెప్పి మరి ధర్మకర్తల మండలి డిసైడ్ చేసి అన్ని కార్యక్రమాలు రూపొందించారు. ఈ పాంప్లెట్లో అన్ని సవివరంగా తెలియజేశారు. గత ఏడాది ఎంత మాకు విరాళాలు వచ్చినాయి, ఎవరిచ్చారు, ఏంటనేది కూడా ఈ ప్రతి సంవత్సరం పాంప్లెట్లో ముద్రించి మరి ఆ డబ్బులన్నీ కూడా ఖర్చులు కూడా లెక్కలో చెప్పేటటువంటి మీటింగ్ పెట్టి చేస్తున్నారు ప్రతి సంవత్సరం కూడా. ఆ కార్యక్రమాన్ని కూడా మమ్మల్ని పిలిచి వారి స- సమక్షంలో చేసి పెడుతున్నారు. ముందుగా ఆ ఆలయ కమిటీ వారిని అభినందించాలి. మజ్జిగ పంపిణీ కానీ, ప్రసాదం పంపిణీ కానీ, అలాగే ఇక్కడ ఫస్ట్ ఎయిడ్ కేంద్రం కానీ ఇవన్నీ ఏర్పాటు చేయడం జరుగుతుందని చెప్పి తెలియజేశారు. మరి భక్తుల గురించి అంత శ్రద్ధ తీసుకున్నటువంటి కమిటీ వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రభుత్వ పరంగా మీకు ఎటువంటి ఆ రోజుకి సంబంధించి లా అండ్ ఆర్డర్ విషయాల్లో కానీ ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా కూడా మరి పబ్లిక్ వారి దృష్టిలో పెట్టుకొని ప్రజల సౌకర్యార్థం ప్రభుత్వం నుంచి కూడా తగిన సహకారం అందిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ.